జయ గురుదత్త, శ్రీ గురుదత్త. అచ్చ తెలుగు పదాలకు సొబగులద్దినటువంటి పదకవితా పితామహుడు అన్నమయ్య. అన్నమయ్య అచ్చ తెలుగులోనే కాదు, సంస్కృతంలోనూ అద్భుతంగా ఆ నిత్య నిర్మలుణ్ణి వైకుంఠనాథుణ్ణి స్తుతించారు. భజన సంప్రదాయంలో రచించినటువంటి ఆయన పదామృతం ఆ వాగ్వేయకారుని వాగ్వైభవానికి సంకేతం. అటువంటి మధురమైన సంకీర్తనను మనం విన్న తర్వాత దాని గురించి మనం మాట్లాడుకుందాం.
నారాయణ తే నమో నమో, నారాయణ తే నమో నమో, నారాయణ తే నమో నమో, నారాయణ తే నమో నమో, నారద సన్నుత నమో నమో, నారాయణ తే నమో నమో, నారాయణ తే నమో నమో. మురహర భవహర ముకుంద మాధవ, మురహర భవహర ముకుంద మాధవ, గరుడగమన పంకజనాభ, మురహర భవహర ముకుంద మాధవ, గరుడగమన పంకజనాభ, పరమపురుష భవబంధ విమోచన, పరమపురుష భవబంధ విమోచన, నరమృగ శరీర నమో నమో నమో, నరమృగ శరీర నమో నమో, నారాయణ తే నమో నమో, నారాయణ తే నమో నమో. జలధిశయన రవిచంద్ర విలోచన, జలధిశయన రవిచంద్ర విలోచన, జలరుహ భవనుత చరణయుగా, జలధిశయన రవిచంద్ర విలోచన, జలరుహ భవనుత చరణయుగా, బలిబంధన గోపవధూవల్లభ, బలిబంధన గోపవధూవల్లభ, నళినోదరతే నమో నమో నమో, నళినోదరతే నమో నమో, నారాయణ తే నమో నమో, నారాయణ తే నమో నమో. ఆదిదేవ సకలాగమ పూజిత, ఆదిదేవ సకలాగమ పూజిత యాదవకుల మోహన రూప, ఆదిదేవ సకలాగమ పూజిత యాదవకుల మోహన రూప, వేదోదర శ్రీ వెంకటనాయక, వేదోదర శ్రీ వెంకటనాయక, నాదప్రియ తే నమో నమో నమో, నాదప్రియ తే నమో నమో, నారాయణ తే నమో నమో, నారాయణ తే నమో నమో.
చూశారుగా, అన్నమయ్య యొక్క సంకీర్తన నిత్య నిర్మలమైనది. ఎంత అద్భుతంగా ఆయన నారాయణతే నమో నమో నారద సన్నుత నమో నమో అనే సంకీర్తన ద్వారా అన్నమాచార్యులు ఆ గరుడ వాహనుండి గుణగణాన్ని గావించారు. నారదాది మునిముఖ్యులు ఆ శ్రీ విభుణ్ణి వినుతించిన వైనాన్ని విన్నవించుకుంటూ ఆ దినకర తేజుణ్ణి ధరించిన అవతారాలను గుర్తు చేశారు. మధురమైన ఈ పదావళిలోని ప్రతి పదము ఓ మంత్రపూరితమైనది. అంటే అతిశయోక్తి ఏ మాత్రమూ కాదు. ఆ కారణంగానే ఈ కీర్తనతో స్ఫూర్తి పొందినటువంటి కన్నడ ప్రాంతానికి చెందిన పరమభక్తుడు పురందరదాసు నారాయణతే నమో నమో అన్న పల్లవితోనే ఒక కీర్తనను రచించారు. భవహర అనున్న చోట నగధర అని, భవబంధన అన్న చోట భవభంజన అంటూ ఆ రెండు పదాలని తప్పించి ఆ భక్త పుంగవుడు అన్నమయ్య పాటనే అనుసరించడం విశేషం. ఇందులో తే అంటే నీకు నర్థం, సన్నుత అంటే ప్రార్థనలు అందుకున్నవాడా అనే భావం. నిజానికి ఆ నారాయణుడే ఈ సృష్టికి మూలాధారం అని ఎన్ని ప్రామాణిక గ్రంథాలు మనకి చెప్తున్నాయో, సమస్త సృష్టిని నడిపించే స్థితి కారకుడు ఆ శ్రీమన్నారాయణుడు. సకల జీవులను పోషించి పరిరక్షించుకునే పాలకుడు ఆ దేవదేవుడు. అంతటి ఆద్యంతరహితుడు, రావణాది రాక్షసుల పాలిటి కఠినాత్ముడు, నారదాది భక్తుల పాలిటి కరుణాసముద్రుడు. ఒకరికి దండనతో మోక్షమిస్తే మరొకరికి దయతో ముక్తినిస్తాడు. అటువంటి ఆ శ్రీ మహావిష్ణువు ఏ సంకల్పమైనా అంతిమంగా శ్రేయోదాయకమే కదా, అఖిల లోకాలకు శుభకరమే కదా. అందుకే నరులకే కాదు సురులకు కూడా ఆ నీరజనాభుడు ఆ నీరజనాభుడు పూజ్యాతి పూజ్యుడే కదా. ఆ శేషశయనమూర్తిని శ్రీనివాసుణ్ణి సంకీర్తనాచార్యులు నారాయణతే నమో నమో అని స్తుతించారు. ఆయన మురహరుడే కాదు, భవహరుడు అని, బలిని బంధించినవాడే కాదు, బంధనాల్ని విడిపించేవాడు అని, వేదాలను ఉద్ధరించేవాడే కాదు, వెంకటాచలంపై వేంచేసి ఉన్నవాడని, ఆదిదేవుడే కాదు, ఆగమ పూజితుడని కీర్తిస్తున్నారు అన్నమయ్య. అన్ని అవతారాలకు ఆదిమూలమైన ఆ అనంత పద్మనాభుడి స్మరణమే మన సమస్త పాపాలకు ప్రక్షాళనం అంటున్నారు అన్నమాచార్యులు. అంతటి ప్రభావవంతమైన నారాయణ నామ ప్రభావం. అందుకే నారాయణలోనే భగవంతుడి అనంత రూపాలు నెలకొని ఉన్నాయి. ఆయన్ను తలుచుకుంటే అన్ని రూపాలను తలుచుకున్నట్టే అని ఎందరెందరో గొప్ప గొప్ప మహానుభావులు చెప్పారు. భయంకరుడైన మురుడు అనే రాక్షసుణ్ణి స్వామి సంహరించారు. బాలభక్తుడైన ప్రహ్లాదుడి పిలుపు మేరకు నారసింహ రూపంలో హిరణ్యకశిపుణ్ణి హతమార్చారు. ఆ మధుర ఘట్టాలను మననం చేసుకుంటూ మన సంకీర్తనాచారులు అన్నమాచార్యులు ఎంత అద్భుతంగా చెప్పారు. మురహర భవహర ముకుంద మాధవ, మురహర భవహర ముకుంద మాధవ, గరుడగమన పంకజనాభ, మురహర భవహర ముకుంద మాధవ, గరుడగమన పంకజనాభ, పరమపురుష భవబంధ విమోచన, పరమపురుష భవబంధ విమోచన, నరమృగ శరీర నమో నమో నమో, నరమృగ శరీర నమో నమో, నారాయణ తే నమో నమో
అంటూ అన్నమాచార్యుల వారు ఆ నారాయణుడి నామామృతంలో ఒలలాడించారు. అన్నమయ్య ప్రస్తావించిన ముకుందుడు, మాధవుడు, గరుడగమనుడు, పంకజనాభుడు, పరమపురుషుడు, భవబంధ విమోచనుడు, నారసింహుడు, ఇలా ఏ పేరుతో పిలిచినా మన పుట్టుకలే పునీతమవుతాయి కదా. ఆయన ఎత్తిన అవతారాలను ఏ విధంగా తలపులోనికి తెచ్చుకున్నా సకల బాధల నుంచి ఉపశమనం లభిస్తుంది. అందుకే మన సనాతన ధర్మంలో నీటి బాధల నుంచి వరాహ అవతారాన్ని, భూ సంబంధమైన బాధల నుంచి వామనావతారాన్ని, అడవుల్లో కలిగే భయాల నుంచి నారసింహ అవతారాన్ని, అన్ని బాధల నుంచి శ్రీహరి రక్షించుగాక అని పేర్కొంటూ ఉంటారు.
భద్రాచల రామదాసు తన నిత్యము కొలిచే కోదండరాముడే నారాయణ్ణి రూఢీపరుచుకున్నాడు. అందుకే ఆ నారాయణుడి దర్శనం కోసం ఆయన ఆ భాగవతోత్తముడు తపించిపోయాడు. ఆ ఆర్తితోనే రామకృష్ణ గోవింద నారాయణ, శ్రీరామకృష్ణ గోవింద నారాయణ అని ఆలపించారు. ప్రేమతో పిలిచిన మోముజూపవేమి నారాయణ అని అర్థించాడు. అలాంటి పరమ ప్రేమతోనే ఈ పదకవితా పితామహుడు కూడా పదాల పూమాలలతో ఈ పుండరీకాక్షుడు చరణాలకు సమర్పించుకుంటూ సంకీర్తన మలిచరణంలోనే ఎంత చక్కగా చెప్పారంటే, జలధిశయన రవిచంద్ర విమోచన, జలధిశయన రవిచంద్ర విలోచన, జలరుహ భవనుత చరణయుగ, జలధిశయన రవిచంద్ర విలోచన, జలరుహ భవనుత చరణయుగ, బలిబంధన గోపవధూవల్లభ, బలిబంధన గోపవధూవల్లభ, నళినోధరతే నమో నమో నమో, నళినోధరతే నమో నమో, నారాయణతే నమో నమో, నారాయణతే నమో నమో. సాక్షాత్తు బ్రహ్మదేవుడి చేతనే నిరంతరం పూజలందుకునే ఆ మహాపురుషుడికి సూర్యచంద్రులే రెండు నయనాలు. వామనుడిగా 3 అడుగుల నేలను దానమడిగి బలిచక్రవర్తికి బంధించిన ఆ విష్ణుమూర్తి ఆ కృష్ణమూర్తిగా గోపికల వల్లభుడయ్యాడు. ఆ నళినోధరునికి నమస్కృతులు అంటూ పరవశించిపోయాడు అన్నమయ్య. నళినోధర అంటే పద్మాన్ని పోలిన ఉదరం కలిగిన వాడా అని అర్థం. జలరుహ భవ అంటే బ్రహ్మదేవుడు అనే భావం. ఆయన అన్నమాచార్యులు వారు ఎంత చక్కని పదాలతో ఈ సంకీర్తనని మనకు అందించారు. దాన్ని కాపాడుకోవటం మన బాధ్యత. ఎంత చక్కగా చెప్పారంటే ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుణ్ణి, ఆదిదేవుణ్ణి, ఆగమనుతుణ్ణి అన్నమయ్య ఎంత అభివర్ణించారంటే, యదువంశ విభుడుగా యాదవ కులంలో పుట్టి గోపికలనే కాదు గోపకుల హృదయాల్లో కూడా మోహాన్ని పుట్టించాడని కీర్తించారు. ఆదివరాహ రూపం దాల్చి వేదాలను ఉద్ధరించాడని ఉద్ఘాటించారు. ఆయనే కొండలరాయుడై కొలువుదీరాడని, తిరుమలపై వెలిసిన ఆ తొలి వేల్పే సంగీతానికి తన్మయుడయ్యాడని స్ఫురణకు తెచ్చుకుంటూ ఎన్ని నమోవాకాలు తెలియజేశారంటే అన్నమయ్య ఆ భాగవత శిఖామణి ఎంత చక్కగా చెప్పారంటే, ఆదిదేవ సకలాగమ పూజిత, ఆదిదేవ సకలాగమ పూజిత యాదవ కుల మోహన రూప, ఆదిదేవ సకలాగమ పూజిత యాదవ కుల మోహన రూప, వేదోదర శ్రీ వెంకటనాయక, వేదోదర శ్రీ వెంకటనాయక నాదప్రియ తే నమో నమో, నారాయణ తే నమో నమో, నారాయణ తే నమో నమో అంటూ సంకీర్తనకు ముగింపు పలికారు అన్నమయ్య. ఆ నిఖిల లోకేశుడు నాదప్రియుడు కనుకనే నారదముని తన గానామృతంతో శ్రీ మహావిష్ణువుకు చేరువయ్యారు. భక్తుల చరిత్రలో చిరస్థానాన్ని సంపాదించుకున్నారు నారద మహర్షి. అలాగే ఆ విధంగానే అన్నమయ్య కూడా విష్ణు తత్పరతను తెలియచేశారు. సమాజంలో వివక్షతలను దూరం పెట్టారు. ఆయన సామీప్యంతోనే స్వామి ఓ మారు ఆ త్రిలోక సంచారితో, నారదా, నేను వైకుంఠంలో గాని యోగుల హృదయాల్లో గాని ఉండను. ఎక్కడ నా భక్తులు గానామృతంతో ఒలలాడుతూ ఉంటారో అక్కడే నేను కొలువై ఉంటానని శ్రీమన్నారాయణుడు సాక్షాత్తు ఏడుకొండలవాడు నారద మహర్షికి చెప్పారు. అంతటా నారద మహర్షి మన వాగ్గేయకారుడు అన్నమాచార్యుల వారికి దర్శనమిచ్చి వారు తెలియచేశారు. అటువంటి అన్నమయ్య తాదాత్మ్యం పొందినటువంటి సంకీర్తనలు మనం కాపాడుకోవలసిన బాధ్యత మన మీద అందరి మీద ఉన్నది. తప్పనిసరిగా అన్నమయ్య సంకీర్తన రవళిని మనం జనబాహుళ్యంలోనికి తీసుకురావాలి. అన్నమాచార్యులు ఎంత తాదాత్మ్యం పొంది శ్రీమన్నారాయణుడు కృపా కటాక్షాలు పొందగలిగారో అటువంటి కృపా కటాక్షాలను మనమందరం కూడా మన యొక్క గానామృతంతో మనము కలిసి గానామృతం చేసుకుంటూ శ్రీమన్నారాయణుడి యొక్క కృపా కటాక్షాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
మురహర భవహర ముకుంద మాధవ, మురహర భవహర ముకుంద మాధవ, గరుడగమన పంకజనాభ, మురహర భవహర ముకుంద మాధవ, గరుడగమన పంకజనాభ, పరమపురుష భవ
భవబంధ విమోచన పరమపురుష భవబంధ విమోచన నరమృగ శరీర నమో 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 నరమృగ శరీర నమో నమో నారాయణ తే నమో నమో నారాయణ తే నమో నమో. జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.